ఎన్నికల కంటే ముందు కేసు అప్పుడు ఎన్నికల కంటే ముందు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడుగా Bandi sanjay ఉండే. ఒక నాలుగు నెలలు ఐదు నెలలు ఎన్నికల కంటే ముందు కవిత ఈడీ ఖచ్చితంగా అరెస్ట్ చేస్తుంది, జైల్లో పెడుతుంది లిక్కర్ స్కామ్లో అని ఒక ఐదేళ్ళ ఐదు నెలలు డైరెక్ట్గా Bandi sanjay రాష్ట్ర అధ్యక్షుడు, ఒక parliament member, E D department, central E D department ఒక ఆయన ఒక అడ్వైజరు, ఆయన ఒక అందులో ఒక అడ్వైజరు, ఆయన ఒక డైరెక్టర్గానే అందులో డైరెక్టర్గానే ఆయన చెప్పేసిండు ఏమని, కవిత నేను రోజు టీవీ ఛానల్స్ చూస్తున్నా, పేపర్లో చదువుతున్నా, నాలుగు వారం రోజులకు ఒకసారి రేపు కవిత అరెస్ట్ అవుతుంది, మళ్ళా వారానికి మళ్ళా Bandi sanjay అరెస్ట్ అవుతుంది కవిత, ఇగో నోటీస్ వస్తుంది అనగా నోటీస్ వచ్చింది. Bandi sanjay ఎప్పుడైతే కవితకు ఈడీ నోటీస్ అనగానే నోటీస్ వస్తుంది. ఎప్పుడైతే Bandi sanjay రేపు జైలుకు పిలుస్తా, రేపు ఈడీ పిలుస్తుంది అనగానే ఈడీకి పోతుంది. మళ్ళా బ్రేక్ అనగానే Bandi sanjay మళ్ళీ బ్రేక్ వచ్చింది కవితది. Bandi sanjay ఎట్లా స్టేట్మెంట్ ఇస్తుండో, ఒకసారి బ్రేకు, ఒకసారి నోటీసు, ఒకసారి పిలుపు, ఒకసారి సెల్ ఫోన్లు. Bandi sanjay ఏం చెప్తా జరుగుతుంది అప్పుడు ఈడీ డిపార్ట్మెంట్ ద్వారా. అది విచిత్రంగా అనిపించింది. అమ్మ ఈ డెబ్బై ఐదు ఏళ్ళని అనుకుంటా ఇలాంటి డైరెక్షన్లు ఇస్తే ఇట్లా ఈడీ డిపార్ట్మెంట్ ఇట్లా చేస్తాను కూడా అసలు మనకి ఈడీ అంటే కూడా తెలియదు చాలా మందికి. ఈ మధ్యలో ఈడీ డిపార్ట్మెంట్ తెలుస్తున్నది ఈ ఈ ఈ పంచాయతీలల్లో. అసలు అది ఈడీ డిపార్ట్మెంట్ అంటే చాలా పవర్ఫుల్ ఆర్గనైజేషను. అది నిజంగా జరగరానిది జరిగితే వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారు. అసలు ఈడీ డిపార్ట్మెంట్కి విలువ లేకుండా చేసేసిండు Bandi sanjay. గోక్తే ఈడీ డిపార్ట్మెంటు, గీక్తే ఈడీ డిపార్ట్మెంటు, ఇది హాస్యాస్పదం అయిపోయింది. ఓకే, వీళ్ళు ఒక సీరియస్నెస్ తీసుకొచ్చారు, కవిత అరెస్ట్ అవుతుంది అని ఒక వాతావరణాన్ని క్రియేట్ చేసారు. లాస్ట్కు నాకున్న నాలెడ్జ్, నాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఎన్నికల కంటే ముందు ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ రావద్దు, కవితను ఒకవేళ అరెస్ట్ చేస్తే టిఆర్ఎస్ సింపతి మీద టిఆర్ఎస్ గవర్నమెంట్ వస్తుంది, అది బీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తుంది. బీజేపీలో కావాల్సింది ఏంటి సెంట్రల్ కమిటీ కంటే, కాంగ్రెస్ గవర్నమెంట్ రావద్దు, మనము బీజేపీ రాము కాబట్టి బీఆర్ఎస్ వచ్చినా పర్వాలేదు కాబట్టి కవితను అరెస్ట్ చేసి జైల్లో పెట్టి ఆ ఆ సింపతి మీద ఆ సింపతి మీద మళ్ళీ బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చేస్తే బీజేపీ సెంట్రల్ పార్టీ ఫ్రీ అంటే సేఫ్ జోన్లో ఉన్నాము అనే ఒక ఒక అండర్స్టాండింగ్ పాలిటిక్స్లో ఆ ఆట ఐదు నెలలు జరిగింది, కవిత ఈడీ అరెస్టు. తర్వాత ఏమైందంటే వాళ్ళకు ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే, లేదు లేదు ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చేటట్టు కనబడతలేదు, ఇక బీఆర్ఎస్ వచ్చేటట్టున్నది, మనం కూడా ప్రయత్నం చేస్తే వస్తామేమో అని బీజేపీ ఏం చేసిందంటే మళ్ళీ వీళ్ళిద్దరు కేసీఆర్ ప్రధానమంత్రి మోడీ అమిత్ షా మాట్లాడుకొని కవితని అరెస్టు సడన్లీగా ఆ ఫోన్ల సినారియోతో ఆపేసారు, బ్రేక్. ఆ బ్రేక్లోనే Bandi sanjay ఐదు నెలలు కవిత అరెస్ట్ అన్నాడు అరెస్ట్ అన్నాడు, ఇప్పుడు అరెస్టు చేస్తలేం కాబట్టి మళ్ళా బీజేపీ ప్రెసిడెంట్గా Bandi sanjay ఉంటే ప్రజల దగ్గర మనం జవాబు చెప్పలేం కాబట్టి Bandi sanjay తొలగించి కేసీఆర్ డైరెక్షన్లో కిషన్ రెడ్డిని తీసుకొచ్చి మళ్ళీ ప్రెసిడెంట్గా పెట్టారు, బీజేపీ ప్రెసిడెంట్గా పెట్టారు. ఇది ఫస్ట్ ఎపిసోడ్ బీఆర్ఎస్ బీజేపీ అయిపోయింది. ఇక ఈరోజు నిన్న మొన్న నోటీస్ వచ్చింది, ఈరోజు సిబిఐ ఆమెని ఏంటది ఇప్పుడు ఈడు ఎవరో కానీ ఇప్పుడు నిర్దోషిగా సారీ సారీ దోషిగా డిసైడ్ చేసేసారు. ఓకే, నేనేమనుకుంటున్నానంటే ఈ బ్రేక్లు ఏంటి, అరెస్టులు అనడం ఏంటి, నోటీసులు ఏంది, ఈ బ్రేక్లు ఇచ్చుడు ఏంది, ఇదేమన్నా సినిమానా, ఇదేమన్నా ఇదేమన్నా సీరియలా, ఇదేమన్నా మనం టీవీలలో సీరియలా చూసేదానికి, ఇదేమన్నా విరామం విరామం ఏంది ఇదంతా? ఇది సురభి నాటకం తెలియదు. అరే ఇంత సీరియస్నెస్ సబ్జెక్ట్ని ఒక కామెడీ సబ్జెక్టుగా చేయడం ఏంటి ఇదంతా? ఇప్పుడు నా అనుమానం ఏంటంటే ఇప్పుడు నా అనుమానం ఏంటంటే ఇప్పుడు కూడా ఏమైనా అండర్స్టాండింగ్ అయిందేమో ఎంపీల కోసం, నా అనుమానం.
ఇప్పుడు రెండు రకాలుగా ఇప్పుడు వాళ్ళిద్దరు నా అనుమానం ఏంటంటే B R S B R B R S B J P Delhi central. ఇది కిషన్ రెడ్డికి తెలియదు. మళ్ళీ ఇలా కిషన్ రెడ్డికి తూదెల్ల తాదెల్లదు. ఏది ఇప్పుడు మళ్ళా కవితకి ఇచ్చే నోటీసులా కిషన్ రెడ్డి ప్రెసిడెంట్ ఏం కిషన్ రెడ్డి బీజేపీ ప్రెసిడెంట్గా ఈయన కాంగ్రెస్ని బదలాం చేసుకుంటూ ప్రభుత్వాన్ని బదలాం చేసుకుంటూ ఈయన ఆట ఈయనకు ఒక చిట్టి ఇచ్చేసి ఉంటారు. కిషన్ రెడ్డి నువ్వు ఈ చిట్టి పనులైతే పిరో తెలంగాణ రథయాత్రమే. మేము ఢిల్లీకి నుంచి కేసీఆర్, మోడీ గారు, అమిత్ షా గారు వాళ్ళు ఒక సపరేట్ ఆట. ఏంటంటే ఇప్పుడు కవితకు నోటీస్ ఇచ్చారు, ఇప్పుడు ఆమెను అరెస్ట్, ఆమె దోషిగా పెట్టారు కదా. ఇప్పుడు అన్ని ఛానల్లో మళ్ళీ బ్రేకింగ్లు నడుస్తున్నాయి. ఇప్పుడు ఇక రేపు పేపర్లలో కూడా మళ్ళీ స్టార్ట్ సినిమా, ఈ కొత్త సీరియల్ స్టార్ట్ అయింది ఇప్పుడు కవితది. దీంట్లో ఏంది ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ రేపు రేపు తొమ్మిదో తారీఖు షెడ్యూల్ వస్తుంది. ఇంతసారి ఈ ఎంపీ ఎలక్షన్ ఈ పది రోజుల్లో ఏం కొంపలు మునిగిపోయిందని ఈడీ సిబిఐ ఎందుకు నోటీస్ ఇచ్చి ఎందుకు దోషిగా డిక్లేర్ చేసిందంటే రేపు పది నుంచి పద్నాలుగు సీట్లు కాంగ్రెస్కు రావద్దు తెలంగాణలో అంటే ఇప్పుడు అరెస్ట్ చేస్తే మళ్ళీ కేసీఆర్, కేటీఆర్, వీళ్ళు హరీష్ రావు వాళ్ళ ఫ్యామిలీ అంతా మళ్ళా నా బిడ్డని ఇట్లా పరిచయం చేసారు అని మళ్ళీ రోడ్ల మీదకి వస్తే బంధులు ఇవి అన్నీ చేస్తారు కదా. ఇక అన అన్యాయంగా అక్రమంగా సెంట్రల్ బీజేపీ గవర్నమెంట్ ఇట్లా చేసిందని చేస్తే ఇక్కడ వీళ్ళు కొన్ని సీట్ల మీద సింపతి తీసుకోవాలని బీఆర్ఎస్, మేము అన్నమాట గతంలో అన్నమాట నిలబెట్టుకున్నాము, మాట కట్టుబడి ఉన్నాము, అందుకే ఇప్పుడు ఆమెని అరెస్ట్ చేసినాము, మాకు కూడా కొన్ని సీట్లు ఇవ్వండి అని ఒక ఆట. మా పద్నాలుగు సీట్లు గండి కొట్టడానికి బీజేపీ బీ బీఆర్ఎస్ బీజేపీ గండి కొట్టే కార్యక్రమే ఈ ఎంపీ సీట్ల. ఇది ఒక స్కామ్, ఇది అఫీషియల్ స్కామ్, ఇది ఈ అండర్స్టాండింగ్ స్కామ్. ఇది ఎంపీ బీజేపీ బీఆర్ఎస్ సీట్లు ఎంపీ సీట్లు పంచుకునే స్కామ్ ఇది. పది పద్నాలుగు పది నుంచి పద్నాలుగు పది రావద్దు కాంగ్రెస్ తెలంగాణ ఎంపీలని ఇప్పుడు కవితను అరెస్ట్ చేసి వాళ్ళు కొన్ని సీట్లు, ఇక్కడ బీజేపీ కొన్ని సీట్లు పంచుకుంటే ఇక తర్వాత ఏముందిలే తెలంగాణ ప్రజలు ఏది చెప్తే అది నమ్ముతారు.